Hello నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో మరో కార్యక్రమానికి మంగళం పాడేసింది కూటమి సర్కారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావటానికి ముందు కూటమి సర్కారు కూటమికి సంబంధించిన నేతలు చెప్పిన మాట, పదే పదే చెప్తూ వచ్చిన మాట, ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని కార్యక్రమాలని మేము అమలు చేస్తాం, వీటితో పాటు వీటికి అదనంగా మరిన్ని చేస్తాం, ఈ ప్రభుత్వం ఇస్తున్న సౌకర్యాలు సేవలన్నింటినీ అందిస్తాం, వాటితో పాటు మరెన్నో అందిస్తాం అంటూ ఎన్నికల ప్రచార సభల సందర్భంగా కూటమి నేతలు మాట్లాడుతూ వచ్చారు. వాలంటీర్ల అంశానికి సంబంధించి కూడా అదే చెప్తూ వచ్చారు. వాలంటీర్లను తొలగిస్తామనే భ్రమలు మీకొద్దు, అటువంటి భ్రమలు పెట్టుకోవద్దు, మాది గ్యారంటీ. ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుగుతున్న సందర్భంగా కొత్త సంవత్సరంలో మీకు హామీ ఇస్తున్నాను, పదివేల రూపాయలు మీ జీతాన్ని చేసి మరీ వాలంటీర్లను కంటిన్యూ చేస్తాను. చట్ట వ్యతిరేకంగా పనిచేసిన వాలంటీర్లు ఎవరైనా ఉంటే కొంతమందిని వాళ్ళని తొలగిస్తాం తప్ప మిగతా వాళ్ళందరినీ వ్యవస్థని కంటిన్యూ చేస్తామంటూ చెప్పిన అప్పటి tdp అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థకు మంగళం పాడేశారు. దాదాపు రెండు లక్షల మంది రెండు లక్షలకు పైగా కుటుంబాలకు ఉపాధి లేకుండా చేశారు, వాలంటీర్ల వ్యవస్థని తీసేశారు. కేవలం రెండు లక్షల కుటుంబాల ఉపాధి అంశం మాత్రమే కాకుండా వాలంటీర్ల ద్వారా గ్రామ స్థాయిలో విలేజ్ యూనిట్గా కాకుండా నేరుగా పర్సన్ యూనిట్గా ప్రభుత్వ సేవలు అందిస్తూ వచ్చిన వాతావరణం గడిచిన ఐదు సంవత్సరాలుగా చూస్తే అటువంటి సర్వీసెస్ పర్సన్ సెంట్రిక్గా గవర్నమెంట్ సర్వీసెస్ని అందించే నెట్వర్క్ని లేకుండా చేశారు. సో కేవలం పెన్షన్లు మాత్రం ఆ ఒక్కరోజు కొంతమంది సెక్రటేరియట్ ఉద్యోగులతోటి మరి కొంతమందిని సెక్రటేరియట్ దగ్గరికి పిలిపించి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సర్కార్ చేస్తోంది. సో మొదటి హామీగా, మొదటి ద్రోహంగా, మొదటి మోసంగా వాలంటీర్లకు సంబంధించిన అంశాన్ని చూడొచ్చు. ఆ తర్వాత కరెంటు బిల్లులను ఎట్టి పరిస్థితుల్లోనూ మేము పెంచబోము. ఆ మాటకు వస్తే కరెంటు బిల్లులను ఒక ఇరవై ముప్పై శాతం మేము తగ్గిస్తాము ఆన్ రికార్డ్ అప్పటి tdp అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు మాట్లాడిన మాటలు ఎన్నికల క్యాంపెయిన్లోనూ ఆ తర్వాత అనేక సందర్భాల్లో మాట్లాడారు. కానీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీల పెంపు పైన నిర్ణయం తీసుకున్నారు. కరెంటు ఛార్జీలను ఎందుకు పెంచారంటే ఇవి ఇవి మేము పెంచినవి కాదు, గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇక మేము తగ్గించక తప్పని పరిస్థితిలో వీటిని కంటిన్యూ చేస్తాను అంటూ ఓ కొత్త లాజిక్ని తెరపైకి తీసుకొచ్చారు. మరి అదే లాజిక్కు వాలంటీర్ల అంశానికి సంబంధించి ఎందుకు వర్తించదు అంటే ప్రభుత్వం వైపు నుంచి సమాధానం రాదు. ఇప్పుడు తాజాగా ఇంటింటికి రేషన్ వాహనాల ద్వారా రేషన్ అందించే ఒక కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సో ఆ కార్యక్రమం నడుస్తూ ఉంది, ఏడాది కాలంగా కూడా ఆ కార్యక్రమం నడుస్తుంది. సో దానిని ఈ మంత్రివర్గ ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆ వ్యవస్థని లేకుండా డెసిషన్ తీసుకున్నారు. వేల వాహనాల ద్వారా లబ్ధిదారుల ఇంటి వరకు రేషన్ బియ్యం అందించే కార్యక్రమం జూన్ ఫస్ట్ నుంచి ఇక లేకుండా పోతుంది. ఆ వాహనాలన్నింటినీ లేకుండా చేస్తున్నారు, అసలు ఆ స్కీమే లేకుండా చేస్తున్నారు. పాత పద్ధతిలో పాత తరహాలో రేషన్ డీలర్ల దగ్గరకు మళ్ళీ ప్రజలు వెళ్ళి క్యూలో నిలబడి రేషన్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ అమల్లోకి రాబోతోంది. ఆ దిశగా ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సో వాహనాల ద్వారా రేషన్ అందించే కార్యక్రమానికి కూడా మంగళం పాడేశారు. సో కూటమి సర్కారు చెప్తున్న చేస్తున్న పాలన రివర్స్ పాలనని తలపిస్తున్నట్టు కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో రివర్స్ టెండరింగ్ రద్దు చేశారు, కానీ రివర్స్ పాలనను మాత్రం అమలు చేస్తున్నట్టు కనపడుతుంది. సో ఏ ప్రభుత్వం అయినా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ కార్యక్రమం బాగా లేకపోతే రద్దు చేయటం, లేకపోతే ఆ కార్యక్రమంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని మాడిఫై చేసి మరింత సమర్థవంతంగా మెరుగైన సేవలను అందించే కార్యక్రమం చేయడం చేయాలి. కానీ రద్దు చేయడం, పూర్తిగా తీసేయడం అనేది డెఫినెట్గా సరైనది కాదు. అనేక మంది వృద్ధులు, వికలాంగులు, మిగతా వాళ్ళంతా ఈ రేషన్ వాహనాల ద్వారా ఇంటి దగ్గర రేషన్ తీసుకునే కార్యక్రమం వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉండింది. సో దాన్ని ప్రస్తుతం ప్రభుత్వం లేకుండా చేసింది. సో అనేక కార్యక్రమాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి గత ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం, కేంద్ర ప్రభుత్వం సూచన మేరకు తీసుకొచ్చిన చట్టం, దాన్ని రద్దు చేశారు. సో మీరు అనుకున్న వాటిని రద్దు చేస్తున్నారు, మీరు అమలు చేయలేని అమలు చేయాలనుకుంటున్న మాత్రం వాటిని మాత్రం గత ప్రభుత్వం పైన పెడుతున్నారు. ఉదాహరణ కరెంటు బిల్లులు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసిన ఈ ప్రభుత్వం కరెంటు బిల్లులను ఎందుకు తగ్గించలేకపోయింది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసే అధికారం మీ మీ చేతిలో ఉన్నప్పుడు కరెంటు బిల్లులను తగ్గించే అధికారం మీ చేతిలో ఎందుకు లేకుండా పోయింది? పైగా పెరిగిన బిల్లులను తగ్గించి మరీ అమలు చేస్తామని చెప్పిన మీరు తగ్గించకపోగా మళ్ళీ రేట్లు పెంచడం ఏంటి అంటే ఆన్సర్ చెప్పే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. తాజాగా తీసుకున్న ఈ నిర్ణయం పైన ఖచ్చితంగా ప్రజల నుంచి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండే పరిస్థితి కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారులందరికీ కూటమి సర్కార్ ఇచ్చిన షాక్గా దీన్ని చూడాల్సిన అవసరం కనపడుతుంది. దాంతోపాటు మోటార్లకు మీటర్లు పెట్టే అంశానికి సంబంధించి కూడా గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ వచ్చిన ప్రభుత్వం అదే విధానాన్ని ప్రస్తుతం కంటిన్యూ చేస్తామని చెప్తూ వస్తుంది. దాంతోపాటు అనేక కార్యక్రమాలు, గతంలో విమర్శలు చేసిన అనేక కార్యక్రమాలని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే పరిస్థితిలోకి వెళ్తుంది, ఇంప్లిమెంట్ చేస్తూ వస్తుంది. సో ఈ వాలంటీర్ల ద్వారా అందిస్తున్న మిగతా సేవలన్నింటికీ కూడా ప్రజలు ప్రస్తుతం దూరమై ఉన్న నేపథ్యంలో తాజాగా రేషన్ ఇంటి దగ్గర తీసుకునే సేవకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు దూరమయ్యారు. నో, దూరం చేసింది కూటమి సర్కారు.